అబలనైన నేను, అంటే ఒక స్త్రీగా అయినటువంటి నేను నీ ఎడల చూపించే భక్తి ఎలాంటిదో తెలుసుకోవాలనుకుంటున్నాను, భక్తి స్వరూపాన్ని చూపించు చెప్పమని అడిగితే అప్పుడు వివరిస్తున్నాడు కపిలాచార్యుల వారు భక్తి యొక్క స్వరూపం. నిజానికి నిన్న సాంఖ్యం అనే ఒక ప్రస్తావన మనం చేసుకున్నాం. కొంతమేరకు సేశ్వర సాంఖ్య, నిరీశ్వర సాంఖ్యం అనే రెండింటి గురించి చర్చ కూడా చేయడం జరిగినది. కానీ భాగవతంలో చెప్పబడుతున్నది సేశ్వర సాంఖ్యం. సాంఖ్యం వేద సమ్మతమైన దర్శనము అని కూడా మనం చెప్పుకున్నాం. వేదము యొక్క లక్ష్యం పరమార్థ సిద్ధి. అది పొందడానికి విచారణా మార్గంలోనూ సాధనా మార్గంలోనూ దర్శనములు తోడ్పడతాయి మనకి. కానీ ఆ దర్శనములు పరమావధిగా కాకుండా పరమావధిని పొందించడానికి విచారణకు సహకరిస్తాయి అంతే. ఇక్కడ యోగం చెప్పాడు పతంజలి, కానీ యోగ మార్గం చేత పరమార్థం రాదు. కానీ యోగం పరమార్థం పొందడానికి సహకారి అవుతుంది. ఎందుకంటే చిత్తవృత్తులు నిరోధింపబడితే కానీ విచారణాదులు సిద్ధింపబడవు గనక చిత్తవృత్తులు నిరోధించడానికి యోగం సహకరిస్తుంది. యోగం ప్రయోజనం చిత్తవృత్తి నిరోధ అని పతంజలి చెప్పాడు. అలాగే ప్రతి దర్శనానికి కూడా ప్రయోజనమున్నది. కానీ పరమావధి మాత్రం వేదాంత దర్శనమే. ఆ వేదాంత దర్శనమే భక్తి అన్నా జ్ఞానం అన్నా కూడా చెప్పబడుతున్నది. ఇక్కడ పరాభక్తి జ్ఞానంతో అన్వయింపబడుతూ ఉంటుంది. ఆ లక్ష్యంతో మనకి ఇక్కడ వివరిస్తూ భక్తి యొక్క స్వరూపాన్ని చెప్తున్నాడు మహానుభావుడు. ఇది జాగ్రత్తగా వింటే భగవంతుడే కావాలనుకునే వాళ్ళు ఎలా ఉండాలో చెప్తున్నాడు కనుక ఆయనే కావాలనుకుంటే అలా ప్రయత్నం చేయవచ్చు అంతే ఇక్కడ. అంతేగాని ఏ మంత్రము చేసినచో మనకి ధనము ప్రాప్తించును, ఏ మంత్రము చేసినచో పోయిన ఆస్తి తిరిగి వచ్చును, ఏ మంత్రము చేసినచో నా ముని మనవడి పెళ్లి యగును, అది చెప్పబడట్లేదు ఇక్కడ దయచేసి. అంటే వాటిని దయచేసి అది వెక్కిరిస్తున్నామని కానీ నిషేధిస్తున్నామని కానీ అనుకోవద్దు. మనస్సు వాటి యందు ఉన్నప్పుడు వాటికి తగ్గ విధానాలు ఉన్నాయి, అవన్నీ కూడాను కర్మ మార్గం కిందకు వచ్చేస్తాయి. అది భగవంతుణ్ణి ఆరాధించడమే అయినప్పటికీ కూడా సకామంగా ఉన్నాయి కనుక కర్మ మార్గం కిందకు వస్తాయి. కానీ అదే ఆరాధన ప్రీతితో భగవత్ ప్రాప్తి కోసం చేసినప్పుడు అది క్రమంగా మనల్ని తరింపజేయడానికి పనికొస్తున్నది. అందుకే పురాణాల్లో అనేక చోట్ల ఒక మాట చెప్తాడు, ఇది సకామంగా చేసేవనుకో అభీష్టసిద్ధి లభిస్తుంది, నిష్కామంగా చేసేవనుకో చిత్తశుద్ధి, విచారణ, జ్ఞానము, భక్తి లభిస్తాయని చెప్తాడు ఇక్కడ. అక్కడే చక్కటి సూత్రం ఉంది, అంతేగాని విడిచిపెట్టని అవసరం లేదు. అందుకే ఇక్కడ చెప్పబడుతున్నది మాత్రం మాటి మాటికి మనవ చేస్తున్నది భగవంతుడంటే ఏమిటి, భగవంతుణ్ణి పొందే విధానం ఏమిటి అంతే. ఇక్కడ వాడు కావాలనుకుంటే ఎలా ఉండాలి చెప్తున్నాడు. భక్తి సాధకుడు ఎలా ఉంటాడంటే వాడు ఎల్లవేళలా తన ఇంద్రియాలని శాస్త్రవిహితమైన కర్మల యందు నియోగిస్తాడు అన్నాడు. ఎందుకంటే ఇంద్రియాలకు అతీతమైన జ్ఞానము పరమాత్మ అయినప్పుడు అది పొందాలంటే ఇంద్రియాలని దాటిపోవాలి. కానీ మన ఇంద్రియాల్లోనే ఉన్నాం కదా, అప్పుడు ఇంద్రియాలను ఎలా వినియోగించాలి అది చెప్తున్నాడు. ఇంద్రియాలని శబ్దము మొదలైనవి గ్రహించేటువంటి జ్ఞానేంద్రియాలు కానీ, అలాగే చేతులు మొదలైన కర్మేంద్రియాలు కానీ, వీటిని వేద విహితమైనటువంటి అంటే శాస్త్రసమ్మతమైన కర్మల యందు మాత్రమే వినియోగిస్తాడు నన్ను పొందాలనుకునేవాడు. ఇది చెప్తున్నాడు. ఈ మాటనే తర్వాత ప్రహ్లాదుడు మరికొంచెం తేలిక చేసి కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ. ఇది భాగవత ధర్మం అండి. భక్తుడికి ఒక ఇంద్రియాలు, సామాన్యుడికి ఒక ఇంద్రియాలు లేవు, అందరికీ అవే ఇంద్రియాలు. భక్తుడు వాటిని సద్వినియోగం చేసుకుంటున్నాడు భగవంతుని వైపు తిప్పి, సామాన్యుడు వాటిని ప్రపంచం వైపు తిప్పి దుర్వినియోగం చేస్తున్నాడు. దేని వైపు తిప్పుతామో దానిలోనే ఉంటాము. ఇది ఎప్పుడు తెలుసుకుంటే చాలు. నువ్వు ప్రపంచం వైపే దాన్ని తిప్పావు గనక మరణించిన తర్వాత మళ్ళీ ప్రపంచంలోనే పడతావు. పరమాత్మ వైపు తిప్పావు గనక ఆయనలోకి చేరతావు. అయితే ఆయనలోకి చేరితే వెనక్కి రావు, ఇటు పడితే పడుతూ లేస్తూ వస్తూ పోతూ ఉంటావు. అంతే తేడా అండి ఇక్కడ. ఇటు ఇటా అట అది తెలుసుకుంటే చాలు ఇక్కడ. దాన్ని ఇక్కడ వివరిస్తూ దేవానాం గుణలింగానాం మానుశ్రవిక కర్మణాం సత్వ ఏవైక మనసో వృత్తి స్వాభావికీతుయ్య. వాడు స్వభావ సిద్ధంగా చేస్తాడయ్యా ఈ మాటలన్నీ కూడా. నైజ మనీష అన్నాడు కదా అక్కడ. స్వభావ సిద్ధంగా వాడి చేతులు అప్రయత్నంగా భగవంతుని ఆరాధనకు వినియోగింపబడతాయి. వాడి చెవులు భగవత్కథలు వింటాయి. వాడు శాస్త్రసమ్మతమైన కర్మలే చేస్తాడు, ఎందుకంటే భగవంతునికి ప్రీతికరాలు గనక వాటిని ఆచరిస్తాడు. ఇక వాడి మనస్సు ఎలా ఉంటుంది? ఇంద్రియాలు ఇలా వాడతాడు కదా, వాడి మనస్సు శ్రీహరి యందు నిష్కామంగా ఎప్పుడు ప్రవర్తిల్లుతూ ఉంటుంది. అంటే నిష్కామంగా పరమాత్మ యందే వాడి మనస్సు రమిస్తూ ఉంటుంది. అలాంటి భక్తి సిద్ధించిందా అది మోక్షం కంటే గొప్పది నాయన అన్నాడు ఇక్కడ. ఈ మాట చెప్పడంలో ఉద్దేశం ఏమిటి? అంత మాత్రం చేత మోక్షము జ్ఞానము కాదని కాదు, భక్తి చాలా రమ్యమైనటువంటి విషయం అని చెప్తూ అలా భగవంతుని యందు మనస్సు పెట్టి లభించిన ఇంద్రియాలను భగవత్ ప్రీతికరమైన కర్మల యందు వినియోగిస్తున్నప్పుడు భగవద్ ఆనందానుభూతి ఇక్కడే పొందుతూ ఉంటాడు వాడు. అందుకే భక్తుడు నమోక్షస్యాకాంక్ష అని అనగలిగాడంటే దాని యొక్క ప్రధానమైన అంశం. అటువంటి వాడు ఎల్లవేళలా నా లీలలే వింటూ, నా తత్వమే చింతన చేస్తూ, నా నామములే అనుకుంటూ ఆనందిస్తూ ఉంటాడు. వాడు నన్ను అనేక రకాల భావాలతో చూస్తాడు. ప్రపంచంలో మనం రకరకాల బంధాలు ఏర్పరచుకుంటాం. వీడి పుత్రుడని, వీడి తల్లని, వీడి తండ్రిని, ఒక్కొక్కరిపై ఒక్కొక్క రకమైన ప్రీతి పెట్టుకుంటాం. కానీ భక్తుడు ఈ భావాలని నాయందు పెట్టుకుంటాడు. మనం కూడా స్తోత్రాలు చదువుతుంటారండి, త్వమేవ మాతా చ పితా త్వమేవ అంటూ ఉంటాం. ఎందుకంటే అది పుస్తకంలో ప్రింట్ అయింది, మనకు వచ్చు నోటికి. కానీ నిజంగా భావం ఉందా అది పరిశీలించవలసినది ఇక్కడ. నకర్హి చిన్మత్పరా శాంతరూపే నంక్ష్యంతి నో మే నిమిషో లేఢిహేతి ఏషామహం ప్రియ ఆత్మా సుతశ్చ సఖా గురు సుహృదో దైవమిష్టం.
వారు నన్ను అధికంగా ప్రేమిస్తూ పుత్రునిలా నన్ను హృదయంలో దాచుకుంటారు, మిత్రునిలా నన్ను నమ్ముతారు, గురువులా నన్ను ఆదరిస్తారు, నన్ను హితకారిగా స్వీకరిస్తారు, ఇష్టదైవంగా ఆరాధిస్తారు. ఇలా నన్ను శరణు పొందుతారు. శరణం అంటే ఏంటో కదా, పట్టుకొనుట. ఆయన తప్ప మరొకటి ఏదీ కాదు అని పట్టుకోవడాన్ని శరణాగతి అంటారు. ఇది తెలుసుకోవాలి.